తెరపైకి ఏటు నెయ్యి, విశిష్ట పోషకాలు, తేలికగా జీర్ణం, ఐదు వేల సంవత్సరాల నాటి బీలోన పద్ధతిలో తయారీ. ఈ మధ్య ఏటు నెయ్యి అనే పేరు ఎక్కువగా వినిపిస్తుంది. దాని విశిష్టమైన ఆరోగ్య ప్రయోజనాలు, సాంప్రదాయ తయారీ పద్ధతుల కారణంగా ఆధునిక సూపర్ ఫుడ్గా గుర్తింపు పొందుతుంది. ఆరోగ్యం గురించి జాగ్రత్త తీసుకునే వారికి ఇది గొప్ప అవకాశంగా కనిపిస్తుంది. ఈ మధ్య కాలంలో ఏటు నెయ్యి ఆరోగ్యంపై శ్రద్ధ వహించే వాళ్ళు తెగవాడుతున్నారు. సాంప్రదాయ తయారీ పద్ధతులు, పోషక విలువలు, తేలికగా జీర్ణమయ్యే గుణాల వల్ల క్రమంగా దీని ప్రాచుర్యం పెరుగుతుంది. ఏటు నెయ్యి ప్రత్యేకత ఏమిటి అంటే, ఏటు నెయ్యిని గీర్, సాహివాల్, రాటి వంటి దేశవాళీ ఆవుల పాల నుండి తయారు చేస్తారు. ఈ ఆవుల పాలల్లో A two beta casein protein మాత్రమే ఉంటుంది. ఇది చాలా రకాల పాలల్లో కనిపించే A one beta casein protein కంటే తేలికగా జీర్ణమవుతుంది. దీర్ఘకాలిక ఆరోగ్యానికి సురక్షితమైన దానిగా పరిగణిస్తున్నారు. సాంప్రదాయ బీలోన పద్ధతిలో తయారు చేస్తున్నారు. ఏటు నెయ్యిని ఐదు వేల సంవత్సరాల నాటి బీలోన పద్ధతిని ఉపయోగించి తయారు చేస్తున్నారు. ఈ పద్ధతిలో ఏటు ఆవు పాలను ఉడకబెట్టి, పులియబెట్టి చేతితో వెన్నను వేరు చేస్తారు. ఆపై వెన్నను నెయ్యి తీయడానికి నెమ్మదిగా మరిగిస్తారు. ఈ సాంప్రదాయ పద్ధతి అవసరమైన పోషకాలను నిలవబెట్టుకుంటుంది. అలాగే జీర్ణశక్తిని పెంచుతుంది. పోషక విలువలు, ఆరోగ్య ప్రయోజనాల పరంగా ఏటు నెయ్యి పోషకాల గని. ఇందులో విటమిన్లు ఏ, డి, ఈ, కే టూలతో పాటు ఒమేగా త్రీ, ఒమేగా నైన్ కొవ్వు ఆమ్లాలు, కంజుగేటెడ్ లీనోలేయిక్ ఆమ్లం పుష్కలంగా ఉంటుంది. ఇది ఎముకల ఆరోగ్యం, రోగ నిరోధక శక్తి, గుండె ఆరోగ్యం, అలాగే కొవ్వు జీవక్రియలతో సహా శరీరంలోని వివిధ ఆర్గాన్లకు బాగా ఉపయోగపడుతుంది. సుమారు రెండు వందల యాభై డిగ్రీల అధిక స్మోక్ పాయింట్ ఉండటం వల్ల ఏ టూ నెయ్యి అధిక ఉష్ణోగ్రత వంటకు అనుకూలంగా ఉంటుంది. ఎందుకంటే ఇది స్థిరంగా ఉంటుంది. శుద్ధి చేసిన నూనెలాగా హానికరమైన ఫ్రీ రాడికల్స్గా విచ్ఛిన్నం కాదు. అదనంగా దాని ప్రోబయోటిక్ రిచ్ ఫర్మెంటేషన్ ప్రక్రియ, ఏ వన్ ప్రోటీన్ లేకపోవడం వల్ల ఇది ఆరోగ్యం, జీర్ణక్రియలకు మద్దతునిస్తుంది. మొత్తం మీద ఏటు నెయ్యి దాని సహజ సిద్ధమైన స్వచ్ఛత, పోషక విలువలు, ఆరోగ్య ప్రయోజనాల కారణంగా ఆధునిక ఆహారంలో ఒక సూపర్ ఫుడ్గా ప్రాచుర్యం పొందుతుంది.